ఇక్కడ నా బ్రెయిన్ కనబడుతుంది చూడండి.
అగో ఈనేవాళ్ళు Spider Man, Super Man, Shakti Man, bat మ్యాన్లను చూసినాం గానీ ఇదేదో కొత్త గెటప్ లెక్కుందే అనుకుంటున్నారులే. ఈయనే ఆర్గాన్ మ్యాన్ అట. నిజంగానే ఏదో కొత్త క్యారెక్టర్ అనుకునేరా ఇంత. కాదు కాదు, మంచిర్యాల జిల్లా మందమర్రి ఫిల్టర్ బెడ్ సర్కార్ బళ్ళే సారిన పేరు శ్రీనివాస్ అట. పిల్లగాళ్ళకు పాఠాలు ప్రాక్టికల్ గా అర్థం కావాలని స్పెషల్ గా ఈ డ్రెస్ తెప్పించి వేసుకొచ్చిండు. ఏదో పారి మాస్క్ తీసి ఫస్ట్ కంచి మొదలు పెట్టు సారు.
ఓకే, ఓకేనా? భయపడాల్సిన అవసరం లేదు, తెలుసుకుందాం అందరం. తెలుసుకోవడం కోసం ఇది తీసుకొచ్చిన నేను.
ఓ గిసొండి మస్తుగా చూస్తున్నారు నిన్న ఇవాళ. వాళ్ళేం భయపడరు కానీ ఇక సబ్జెక్ట్ ఏందో చెప్పుకరారి.
ఇక్కడ నా బ్రెయిన్ కనబడుతుంది చూడండి, కనబడుతుందా? బ్రెయిన్ కు పైన మీరు అందరు నా దగ్గరకు వచ్చి నన్ను ముట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఈ బ్రెయిన్ ఇక్కడ చూడండి, మధ్యలో వైట్ కలర్ కనబడుతుంది చూడండి. ఇటు కూడా మీకు ఇటు కనబడుతుంది, మీరు ఇటు చూడండి. ఇక్కడ నుంచి మీకు ఒక బొక్క కనబడుతుంది చూడండి, ఇక్కడ రాసింది ఏంటిది? వెన్నెముక అంటాం మనం. తర్వాత ఇక్కడ రిబ్స్ కూడా కనబడుతున్నాయి, పక్క వెనుక చూడండి, కనబడుతున్నాయా?
ఆ ఇట్లా చర్మం లోపల ఏమేం భాగాలు ఉంటాయన్న వివరాలని పూసగుచ్చినట్టు చెప్పిండు సార్. ఇట్లా చెప్తామంటే కొత్తగా అనిపిస్తున్నట్టుంది పిల్లగాళ్ళకు. మంచిగా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళే జవాబులు చెప్తున్నారు చూడు.
కిందకి ఇక్కడ రెడ్ గా చిక్కుడు గింజ ఆకారంలో కనబడుతున్నాయి చూడండి, కనబడుతున్నాయా మీకు? మీకు కనబడుతున్నాయా? ఇవేంటి? కిడ్నీస్.
ఆఖరికి ఇట్లా ఎండింగ్ ఇచ్చిండు ఇక.
మీరు ఇట్లాంటి బొమ్మలు అన్ని కూడా దయాల సినిమాలో చూస్తారు, కానీ వాళ్ళు కూడా గిట్నే చేస్తారు. దయాలు లేవు, ఏదీ లేదు.
అరే వా, ఈ శ్రీనివాస్ సార్ చూపెట్టినట్టు సర్కారు బళ్ళల్లో చదువు నేర్పే పంతులు పంతులమ్మలంతా ఇన్వాల్వ్మెంట్ చూపెడితే ప్రైవేట్ బళ్ళ దందాలు దెబ్బకే బంద్ అవుతాయి కావచ్చు అని సార్ను మస్తు మెచ్చుకుంటున్నారు సాటి టీచర్లు, పిల్లగాళ్ళ తల్లిదండ్రులంతా. అయినా అందరికి ఇంత బాధ్యత తీసుకుంటే ఆయంత మార్కులు ర్యాంకులు అన్నీ సర్కారు బడి పిల్లలకే వస్తే ప్రైవేట్ బళ్ళన్నీ ఖాళీ అయిపోవా? అట్లయితే సర్కారు బళ్ళల్లో అడ్మిషన్లు ఏడ దొరుకుతాయి కదా.
ఈ ఒక్క విషయాన్ని కూడా మర్చిపోకుండా నేర్చుకోవడం కోసం.